ఇతరుల కోసం జీవించిన వారే జీవితంలో విజయాలు సాధిస్తారని తెలియజేస్తూ సేవాభావాన్ని పెంపొందించే విధంగా నిర్మించిన చలో జీతే హై సినిమా చాలా బాగుందని Nalgonda కేంద్రీయ విద్యార్థులు తెలిపారు. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి గాంధీ జయంతి వరకు చలో జీతే హై సినిమాను విద్యార్థుల కోసం ప్రదర్శిస్తున్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనను కేంద్రీయ విద్యాలయం విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా విద్యార్థిని రూహే మాట్లాడుతూ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, దేశానికి ఎలా సేవ చేయాలి అనే విషయాలను ఈ మూవీ ద్వారా తెలుసుకున్నామని తెలిపారు. మరోవైపు విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపేందుకు ఇలాంటి చిత్రాలను వారికి చూపిస్తామని ఉపాధ్యాయులు తెలిపారు.
మాకు స్మార్ట్ టీవీలో ఒక షార్ట్ ఫిలిం చూపించారు, అది చలో హమ్ జీతే హై. ఆ షార్ట్ ఫిలింలో మేము చాలా క్రిటికల్ థింకింగ్ నేర్చుకున్నాము. ఇంకా ఇమాజినేషన్ కూడా చాలా క్లియర్ క్లారిటీగా ఉంది. ఇంకా స్మార్ట్ బోర్డ్లో పెట్టారు, చాలా అర్థమవుతుంది కూడా. అందులో క్రిటికల్ థింకింగ్ ఉంది, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేయాలో ఉంది.